హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2 పథకాలకు సంబంధించి ముఖ్యమైన అప్డేటు రావడం జరిగింది. అలాగే కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఈ పథకాలు అప్లై చేసుకోవచ్చా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో ప్రభుత్వం పెద్దలు ఇచ్చిన 6 గ్యారంటీల్లో కొన్ని ఇప్పటికీ అమలవుతున్నాయి. అందులో భాగంగా మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని నిరుపేద మహిళలకు 500 రూపాయలకే gas cylinder ఇవ్వడం జరుగుతుంది. గృహజ్యోతి పథకం ద్వారా జీరో కరెంటు బిల్లు కూడా అందిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది లబ్ధిదారులు ఈ పథకాల సద్వినియోగం పొందుతుండగా ఇంకా రాని వాళ్ళు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యంగా కొత్త రేషన్ కార్డు పొందిన వారు మహాలక్ష్మి, గృహజ్యోతి, గ్యాస్ సబ్సిడీ పథకాలకి ప్రజాపాలన కేంద్రాల్లో అప్లై చేసుకోవాలి. ఇటీవలే ప్రముఖ దినపత్రికల్లో వచ్చిన ప్రకారం స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు మరికొన్ని కుటుంబాలకు ఈ పథకాల్లో చేర్చే ప్రణాళికలతో ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. రేషన్ కార్డు ఉన్నవారే అర్హులు కాబట్టి కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వారు ఎంపీడీఓ లేదా మున్సిపల్ ఆఫీసులో ఉన్న ప్రజాపాలన సేవా కేంద్రాల్లో వెళ్ళి అవసరమైతే డాక్యుమెంట్స్తో అప్లై చేసుకోవాలి. గృహజ్యోతి పథకానికి విద్యుత్ బిల్లులు, కుటుంబ ఆధార్ కార్డు జిరాక్సు ఇవ్వాలి. మహాలక్ష్మి గ్యాస్ సబ్సిడీ కోసం గ్యాస్ ఏజెన్సీలో కేవైసీ పూర్తి చేసి 11 అంకెల కన్జ్యూమర్ నెంబరు, గ్యాస్ బుకింగ్ రసీదు, మొబైల్ నెంబరు ఇవ్వాలి. కొత్త రేషన్ కార్డు ఉన్నవారు లేదా ఇప్పటి వరకు అప్లై చేసుకున్న రాని వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. త్వరలో ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని ప్రారంభించనుంది. నెలకు 2500 రూపాయల ఆర్థిక సహాయం, అంటే సంవత్సరానికి 30,000 రూపాయలు. ఇది 50 ఏళ్లలోపే పెన్షన్ పొందని తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. సర్పంచ్ ఎన్నికల కంటే ముందే ఈ పథకం ప్రారంభమవుతుందని సమాచారం. కాబట్టి అర్హత ఉన్నవారు తప్పక అప్లై చేసి లబ్ధి పొందండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన video topic. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.